Nagamani టీచరా?
Hello guys, welcome to my click and view channel. ఎలా ఉన్నారు అండి?
అందుకని ఏడుతున్నావా?
అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో ఏంటి అంటే పెద్దోడికి fever అయితే వచ్చింది. దానికి రీజన్ వింటే మీరు నవ్వుకుంటారు కూడా. పెద్దోడిని టీచర్ అయితే కొట్టారంట, అందుకని ఏడ్చి నన్ను టీచర్ కొట్టింది, నాకైతే జ్వరం వచ్చిందమ్మా, నేను రేపు స్కూల్కి వెళ్ళను అని చెప్పి చెప్పాడు. సరే అని నేను చెప్పి చూసాము. నిజంగానే వాడి ఒళ్ళైతే బాగా కాలుతా ఉంది. ఫస్ట్ పారాసెటమాల్ సిరప్ అయితే పోసాను. ఈలోపు చిన్నోడికి కూడా వేయాల్సిన సిరప్స్ అన్నీ వేసేసి వాడి ముక్కులు అయితే ఇలా క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ బాడీ టెంపరేచర్ అయితే చెక్ చేశాను, one nought one point five ఉంది. ఇంకా క్లాత్తో అయితే తుడిచేయాలని చెప్పి బాడీ మొత్తం ఇలా తుడిచేస్తున్నాను. మెయిన్ సంకల్లో అలాగే గజ్జల్లో తుడవాలి అనమాట. అక్కడే fever అనేది బాగా ఉంటుంది. అక్కడ చల్లబడింది అని అనుకోండి, బాడీ మొత్తం కూల్ అవుతుంది. ముఖం దగ్గర అయితే ఎంతసేపు ఏమీ కాలట్లేదు, అందుకని చెప్పి తుడవట్లేదు. వాడు చల్లగా ఇలా తుడుస్తుంటే వాడు ఏడుస్తు వాడు ఏడ్చినా మనం తుడవాల్సిందే, ఎందుకంటే తగ్గదు. ఎక్కువగా fever అనేది ఉంది అనుకోండి, అప్పుడు ఫిట్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఇలా తుడవటం వల్ల వాళ్ళ బాడీ కూల్ అయిపోయి ఫిట్స్ అనేవి రాకుండా ఉంటాయి. అలాగే fever కూడా త్వరగా తగ్గిపోతుంది. ఇంకా అలా ఫైవ్ మినిట్స్ తుడవంగానే బాడీ అయితే కూల్ అయిపోయింది. ఇంకా నైట్ అయితే fever అనేది ఏమీ రాలేదు. జస్ట్ ఇడ్లీ మాత్రమే పెట్టాను, రైస్ అయితే ఏం పెట్టలేదు. ఎందుకు అని అంటే fever వచ్చినప్పుడు వాళ్ళకి త్వరగా అరగదనమాట. అందుకని చెప్పి మనము రైస్ అయితే ఇవ్వకూడదు ఎవరికైనా సరే, పెద్దోళ్ళైనా సరే చిన్నోళ్ళైనా సరే. ఎక్కువగా ఫుడ్ అనేది తీసుకోకూడదు. వాడికి fever వచ్చింది అంటే చాలు నాకు ఏంటో ఒక సడన్గా డల్ అయిపోతాను. అమ్మో మళ్ళీ fever వచ్చింది, ఎందుకు వచ్చిందా అని చెప్పి. నైట్ fever రాకపోయేసరికి కొంచెం టెన్షన్ అయితే తగ్గింది. ఎందుకులే మార్నింగ్ పంపించకూడదు అని అనుకున్నాను. మళ్ళీ స్కూల్లో అయితే fever వచ్చింది అని అనుకోండి, మనకు తెలియదు కదా, అందుకని చెప్పి పంపించలేదు. ఇంకా అమ్మకైతే చెప్పేశాను, వాడికి ఈరోజు స్కూల్కి అయితే పంపించనులేమ్మా. ఇంకా అమ్మ అయితే కర్రీస్ ప్రిపేర్ చేస్తున్నారు. వెళ్ళకపోయినా అమ్మ అయితే డ్యూటీకి వెళ్తారు కదా చెప్పి.
అని
ఇంకా వాడు లెగవంగానే అడుగుతున్నాడు, అమ్మ నేను ఇవాళ స్కూల్కి వెళ్ళను అని చెప్పి. వెళ్ళొద్దులే అని అన్నాను. మళ్ళీ ఒకసారి మా టీచర్ని అయితే అడుగు, నన్ను ఎందుకు కొట్టారో అని చెప్పి అడిగాడు. అడుగుతానులేయ్యా అని చెప్పాను. మనము ఊరికనే అని చెప్పి అడిగామనుకోండి వాళ్ళు ఫీల్ అవుతారు. మళ్ళీ మనం అడగలేదు అని అనుకోండి, మనకు తెలీదు రీజన్ ఏంటి అని అని చెప్పి. ఇంకా పిల్లలకి భయం అనేది ఉండదు. మా మమ్మీ వచ్చి అడుగుతారులే, మా డాడీ వచ్చి అడుగుతారులే అని చెప్పి మనము లీవ్ చేసేయాలి వన్ ఆర్ టూ టైమ్స్ అనేది. ఎందుకంటే వాళ్ళు తప్పు చేస్తేనే కదా టీచర్ అనేది అరిసేది, లేకపోతే ఏమీ అరవరు కదా.
వాళ్ళకు కూడా భయం.
భయం అనేది ఉండాలి, నెక్స్ట్ టైం ఇలా చేయకూడదు అని అని చెప్పి. అమ్మో ఇలా చేస్తే కొడతారు అని చెప్పి భయం అనేది వచ్చింది అని అనుకోండి, ఇంక నెక్స్ట్ టైం చేయడం అలా మానేస్తారు, వాళ్ళ కంట్రోల్లోకి అయితే వస్తారు.
అంతే అని నేను కొట్టమని అయితే ఏమీ చెప్పట్లేదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా నేను పారాసిటమాల్ సిరప్ అయితే వేశాను. ఎందుకంటే మళ్ళీ ఫీవర్ ఏమన్నా వస్తుందేమో అని చెప్పి. ఒక్కటి గమనించుకోవాలి, ఒకవేళ వాళ్ళు మోషన్కి సరిగ్గా వెళ్ళకపోయినా కానీ వాళ్ళ బాడీకి ఏమన్నా బాగా హీట్ ఉందనుకోండి, అలాంటప్పుడు కూడా ఫీవర్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. వాడైతే మోషన్కి పర్లేదు బాగానే వెళ్తున్నాడు, ఎందుకైనా మంచిది అని చెప్పి మోషన్కి సిరప్ అయితే తెప్పించాను. ఆల్బెండ్రజోల్ ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి ఆల్బెండ్రజోల్వి. అవి వేస్తే ఏంటి అంటే వాళ్ళ పొట్టలో ఉన్న ఏమైనా ఉంది అనుకోండి బ్యాక్టీరియా, అదంతా క్లియర్ అయిపోతుంది. అలా అది ఎలా వేయాలి అంటే అది వేసిన తర్వాత వన్ అవర్ దాకా ఏమీ పెట్టకూడదు వాళ్ళకి. ఎంటీ స్టమక్ మీద అయితే బాగా పనిచేస్తుంది. సండే మార్నింగ్స్ ఇంటికాడే ఉంటారు కాబట్టి సండే మార్నింగ్ లెగవగానే వాళ్ళకి ట్యాబ్లెట్ కానీ సిరప్ కానీ వేసేసి ఎంటీ స్టమక్ మీద వేయాలి. వేసేసి ఒక వన్ అవర్ అనేది లీవ్ చేయాలి, ఏమీ పెట్టకుండా అలా లీవ్ చేసేయాలి. అలా లీవ్ చేసినప్పుడు ఆ మెడిసిన్ అనేది బాగా వర్క్ అవుతుంది. ట్యాబ్లెట్ అయితే నీళ్ళల్లో వేసి కరిగించి వేయాలి, డైరెక్ట్గా అయితే వేయకూడదనమాట. డోసేజ్ ప్రకారంగా వేయాలి. అంటే ఫోర్ ఇయర్స్ బిలో వాళ్ళకి హాఫ్ ట్యాబ్లెట్ అలా వేయటం, ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఫుల్ ట్యాబ్లెట్ వేయటం అలా ఉంటుంది అనమాట. డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మనం ఏమైనా చేయాలి, మన సొంత నిర్ణయాలు అయితే తీసుకోకూడదు పిల్లల విషయంలో అయితే. అలా వేయటం వల్ల పొట్టలో ఉన్న బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఏమన్నా ఉన్నా క్లియర్ అయిపోతుంది. వాళ్ళు చక్కగా అన్నం అయితే తింటారు, వాళ్ళకి ఆకలేస్తుందన్నమాట. ముందు పిల్లల గురించి ఈ వీడియోలో మొత్తం చెప్పేటట్లున్నాను. ఇంకా కర్రీ అయితే ఎలా చేసిందో చెప్పేస్తాను. ఫస్ట్ క్యారెట్ అయితే మన చాక్తో కోస్తే ఏంటి అంటే ఇలాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేయడానికి చాలా టైం అయితే పడుతుంది. అదే కత్తిపీటతో అయితే కట్ చేస్తే ఏంటి అంటే చాలా షార్ప్గా ఉంటుంది కాబట్టి చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. తిరగమాత అయితే వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేగిన తర్వాత మనం కోసుకున్న క్యారెట్ ముక్కలు అయితే వేసుకొని అవి కూడా బాగా మగ్గాలి అన్నమాట. ఉప్పు పసుపు అయితే వేసుకోవాలి ఫస్ట్. మగ్గిన తర్వాత దాంట్లోకి కారము చిన్నుల్లిపాయ అనేది యాడ్ చేసుకొని కర్రీ అనేది ఉడికిందా లేదా అని టెస్ట్ చేసుకొని అలాగే ఉప్పు కారం సరిపోయినాయా అని చెప్పి చూసుకొని మనమైతే ఇంకా దాన్ని ఆఫ్ చేసేయాలి. క్యారెట్ కాబట్టి కొంచెం ఎక్కువ కారం అయితే పడుతుంది, ఎందుకు అంటే అది తీయగా ఉంటుంది కదా, లేకపోతే టేస్ట్ బాగోదు. చిన్నులపై కొట్టి వేస్తేనే బాగుంటుంది అన్నమాట ఆ కర్రీ అనేది. ఇంకా అమ్మ అయితే రైస్ కూడా వండేశారు. ఇంకా మిగిలినట్లన్నీ షింకులోకి అయితే వేసేస్తున్నాను. నేనైతే హాట్ వాటర్ అయితే పెట్టుకుంటున్నాను తాగటానికి కోసం.
మార్నింగ్ అయితే ఫస్ట్ హాట్ వాటర్ కానీ జీరా వాటర్ కానీ తాగుతాను నేను. ఇంకా అమ్మ అయితే టమాటాలు అవన్నీ కోసి వేయించేశారు కదా. చివరిలో చింతపండు, జీలకర్ర స్టవ్ మీద ఉన్నప్పుడే ఆ టమాటాల్లోకి వేసి మగ్గని త్వరగా మిక్స్ అయిపోతుంది పచ్చడిలో అయితే. ఇంకా అమ్మ అయితే రోల్ని శుభ్రం చేసి ఆ పచ్చడి అయితే నూరేస్తున్నారు. ఫస్ట్ చింతపండు, ఉప్పు నూరిన తర్వాతే పచ్చిమిరకాయలు అనేది వేసి నూరిన తర్వాత టమాటా ముక్కలు అనేది వేసి నూరుతున్నారు. అవన్నీ నూరటం కంప్లీట్ అయిపోయిన తర్వాతే చిన్నులపాయ వేసి నూరుతున్నారు. ఈ చట్నీకి చిన్నులపాయి, ఉల్లిపాయ వేస్తేనే బాగా టేస్ట్గా ఉంటుంది. ఇంకా నూరటం కంప్లీట్ అయిపోయింది అని చెప్పి ఒక్కసారి టేస్ట్ చూసి ఇంకా మిగతాది గిన్నెలోకి మొత్తం తీసేసుకుంటున్నాము. ఈరోజు టిఫిన్ వచ్చేసరికి దోశలు. మీకు దోశ పిండి గ్రైండర్లో వేయాలంటే చాలా విసుగ్గా ఉందా? అలా విసుగు లేకుండా నేను చాలా ఈజీగా క్లీన్ చేసుకునే ప్రాసెస్ అయితే నేను ఒక వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా అందరికీ దోశలు అయితే వేస్తున్నాను. పెద్దోడి మాటలైతే వినండి.
లేదా? ఎందుకని?
జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చిందా? ఇంటికాడ ఏం చేస్తావు?
కిస్మిస్ జీడిపప్పు తింటా.
కిస్మిస్ జీడిపప్పు తింటావా? ఆ క్యాప్ ఎవరిది?
నాది.
నీదేనా? నిజం చెప్పు.
నాది.
నీదే? నీదా తమ్ముడిదా?
నాది.
నీదేనా? తెలిసిందా? తమ్ముడు లేస్తున్నాడా? సరే, మరి హోంవర్క్స్ చేయలేదుగా? హోంవర్క్స్ రెండు రోజులు రాస్తావా? నిద్ర లేచరా, నిద్ర లేచరా. జస్ట్ ముద్దు పెట్టుకో అంతే, జస్ట్ ముద్దు పెట్టుకో అంతే. దివ్య అమ్మో కాళ్ళు నొప్పి.
I hope ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.